అందరికీ పేరు పేరున నమస్కరిస్తూ మీడియా మిత్రులకి సమయం తక్కువ ఉన్నది సర్పంచ్ పండరి గారికి మరి ఈ గ్రామం తడకల్ గ్రామం నా కొత్త ఏం కాదు ఇక్కడ నేను సైకిల్ మీద తిరుగు తిరుక్కుంటే ఈ వచ్చిన నేను సైకిల్ మీద మరి నారాయణఖేడ్ అంటే తడకల్ అంటే నేను సైకిల్ మీద తిరిగిన నాకు ఆ ప్రేమ ఉన్నది ఈ గడ్డ మీద నారాయణఖేడ్ అంటే చాలా ప్రేమ ఉంది ఈ చె మండల నేను ఎంపీ అయినాక మీరు చేతి గుర్తు ఓటేసి ఎంపీగా గెలిపించండి దీన్ని మండల కేంద్రంగా చేయడానికి నేను మీతో పాటు కృషి చేస్తా గవర్నమెంట్ అని చెప్పి ఈ సభావర్గం చెప్తున్నా మరి దీని పాటు ఇప్పుడున్న ఎంపీ ఎప్పుడైనా మనకు కనిపించిన ఆయనకి వచ్చిందా ఓట్లు వేసినప్పుడు వచ్చిండు మళ్ళీ వస్తాడు ఎందుకు వేసినాం మన గురించి మన ప్రాంతం బావ గురించి దంచుడు దంచుకున్నాడు నారాయణ కేర్ల ఏమన్నా ఎలక్షన్ ముందు నేను హమ్ ఇండస్ట్రీస్ అతే ఓ కర్తే ఏ కరితే అని చెప్పి చెప్పిండు చెప్పి ఏం చేసిండు ఇక్కడ భూములు గుంజుకున్నాడు గరీబుగాల భూములు గుంజుకున్నాడు దళితుల భూములు గుంజుకున్నాడు నేను ఎన్నో నేను ఎంపీగా గెలిచిన తర్వాత ఇక్కడే వచ్చి కూర్చుండి ఆ భూములు గుంజుకొని మా దళితులకు ఇప్పిస్తానని చెప్తున్నా ధైర్యంగా చెప్తున్నా నేను ఎవరికి భయపడను ఇది జరగబోతున్నది మా వాళ్ళు వన్ సైడ్ గా మీరు చేతి గుర్తు పోటేయండి ఇది నేను చేసి చూపిస్తానని చెప్పి సభాముఖంగా చెప్తున్నా మళ్ళీ రోజు బీవీ వచ్చిన డబ్బులు ఎంపీకి ఎందుకు ఇస్తారా పైసలు ఖర్చు పెట్టమని రోడ్లేమని నల్ల పెట్టమని ఏదైనా పని చేయమని ఇరవై ఐదు కోట్లు ఇస్తారు ఏం చేసిండు మన ఎంపీ మాజీ ఎంపీ సురేష్ అన్న చేసిన పనులు తప్ప మొన్న ఇరవై ఐదు కోట్లు ఇస్తే ఇరవై కోట్లు వాపసు పోయినాయి ఖర్చు పెట్టలే మరి ఇట్లాంటి ఎంపీ కావాలా మనకు అసమర్థ ఎంపీ కావాలా లేదా ఏం చేయకచ్చింది నేను కూడా చెప్తున్నా ఇక్కడ వలసలు ఆపాలి కంపెనీలు తీసుకురావాలి ఈ ప్రాంతాన్ని వలసలు ఆపినప్పుడే ఈ ప్రాంతం నారాయణ అభివృద్ధి జరుగుతుంది తప్ప మన వాళ్ళు ఎక్కడైతే వలసలు పోపసు రావాలి ఇక్కడ జహరాబాద్ లో కూడా కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది మరి దాని కూడా ఏం చేయలేదు రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయితు మొన్న ఏం చెప్పిండే రాహుల్ గాంధీ గారు వచ్చినప్పుడు ఇంతకుముందు అన్న చెప్పింది కదా ఆరు వేల రూపాయలు బ్యాంక్ అకౌంట్లో వచ్చాయి మీ పేదోడి బ్యాంక్ అకౌంట్లో పడతాయి ఆరు వేలు రెండు వేల రూపాయలు మీ ఎట్లా ఉంటాయి మొన్న రాహుల్ గాంధీ సారు జైరాబాద్కి వచ్చాడు అన్న కూడ సురేష్ అన్న కింద దిగినప్పుడు కారు దగ్గరగానే డోర్ దగ్గర నేను రాహుల్ గాంధీ మన ఇంద్రమ్మ మన్మడు దగ్గరకు పోయి అడిగిన సార్ గరీబోలకు నెలకు ఆరు వేలు కొత్తగా తీసుకొచ్చినవట ప్రధానమంత్రి అయినాక సంతకం పెడతావుట ఏం సార్ అని అడిగితే నాతో ఏమన్నా ఒక్కడు ఒక్కటి ఈ ఆరు ఓన్లీ అమ్మలకిస్తా ఇస్తాను మవోళ్ళకి ఇవ్వనవు ఎందుకు ఇవ్వట అంటే మొదలు మన్ను తాగి సిగరెట్ తాగి అంత ఖరాబ్ చేస్తారు పైసలు మరి అమ్మలైతే దాచి పెట్టుకుంటారు వాళ్ళకి ఇస్తా అని చెప్తాను ఆరు రూపాయలు మీ అకౌంట్లో వస్తాయి డైరెక్ట్ బ్యాంకులకు వస్తాయి చేతి గుర్తు పోటీ అయ్యింది ఇంద్రమ్మ మనమని గెలిపించుకోండి మరి ఆయన ప్రధానమంత్రి చేయండి మీ బిడ్డ ఇక్కడ వాడే నన్ను సమయం తక్కువ ఉంది మరి పిల్లలకు ఉద్యోగాలు ఇచ్చే వరకు నేను నిద్రపోదాను ఈ కంపెనీ తీసుకొచ్చి చిన్న చిన్న ఐటీ కంపెనీలు కూడా తీసుకొస్తా మీ గురించి ఈ ప్రాంతం గురించి ప్రధానమంత్రిగా కాబోయే ప్రధానమంత్రితో కొట్లాడి ఈ ప్రాంత అభివృద్ధి తీసుకొస్తా చెప్తూ దయచేసి పదకొండవ తారీఖు నాడు అందరూ పదకొండు తారీఖు నాడు చేతి గుర్తు ఓటేపించి మరి బీబీ పాటిల్ ను పర్మనెంట్ గా ఎడు పంపించాలి తూనే పంపించాలి పక్క రాష్ట్రం